Hi guys అందరికీ. ఇవాళ వచ్చేసి మష్రూమ్ బోండా ఎలా తయారు చేయాలో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. అండ్ ఏ విధంగా తయారు చేస్తున్నానో ఒకసారి క్లియర్గా అన్నీ చూడండి. ఓకే, ముందుగా మనం మష్రూమ్ అనేది తీసుకోవాలి. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ మష్రూమ్స్. దాంట్లో ఖచ్చితంగా వెజిటేబుల్ క్వాంటిటీ అనేది మష్రూమ్ ఎంత తీసుకుంటున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో మనం వెజిటేబుల్ కర్రీ లీవ్స్ అనేది తీసుకోవాలి. అంటే like cabbage and broccoli and lettuce ఇలాంటివి ఉంటుంది కదా, సో అలాంటిది మనం తీసుకోవాలన్నమాట. సో ముందుగా ఇవన్నీ తీసుకొని రెడీగా పెట్టుకోండి అనమాట. ఓకే, రెడీగా పెట్టుకుంటే మీకు ఈజీగా అవుతుంది. ఓకే, ఎనీహౌ మనం ఒక వీడియో చూద్దాం. ఆ వీడియోలో ఎలా అయితే నేను చేస్తున్నానో అదే విధంగా మీరు ఇంట్లో ట్రై చేయండి. చాలా టేస్ట్ టేస్ట్గా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ప్యాన్ పెట్టిన తర్వాత ఒక వన్ టేబుల్ నెయ్యి వేయండి. ఓకే, వేసిన తర్వాత ముందుగా నేను కడిగాను కదా మష్రూమ్ని, అది అలా కడిగేసేయండి మంచిగా శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ప్యాన్ కాలుతూ ఉంది కదా, ఆ ప్యాన్లో నేను కట్ చేస్తున్న మష్రూమ్స్ ఏదైతే ఉన్నాయో అదే సైజులో మీరు చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఎందుకంటే ఎగ్ బోండాకి చాలా బాగుంటుంది అండ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. అవి నేను కట్ చేసిన దానికి నేను ఆటోమేటిక్గా మన ప్యాన్లో వేసాను. వేసిన తర్వాత దాన్ని మంచిగా ఫ్రై చేయండి. వాటర్ కంటెంట్ అంతా రెడ్యూస్ అయిపోవాలి, అంతవరకు వచ్చేదాకా ఫ్రై చేసి కొంచెం పసుపు అండ్ సాల్ట్ వేసేసేయండి అందులోనే. ఓకే, ఈ విధంగా కలిపేసి ఒక పక్కన పెట్టుకుంటారు. అలానే కలుపుకుంటూ మన పని మనం చేసుకోవచ్చు అనమాట. లైక్ ఇప్పుడు నేను క్యా క్యాప్సికమ్ కట్ చేస్తున్నా, అలానే కొన్ని కూరగాయలన్నీ కట్ చేస్తున్నా. చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే చిన్న చిన్న పీసెస్ చాలా ఇంపార్టెంట్ మనకి. ఎంత కలవాలి అంటే egg and mushrooms and capsicums and cabbage and టమాటోలు ఇవన్నీ మంచిగా మనకి కలవాలన్నమాట. చిన్న చిన్న పీసెస్ ఉంటే ఈజీగా అవుతుంది బోండా చేయడానికి. సో ఈ విధంగా మీరు చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఓకే, మధ్య మధ్యలో కలుపుకుంటా కలుపుకుంటా మీరు నార్మల్గా చేసుకోవచ్చు, మీ పని మీరు చేసుకోవచ్చు అనమాట. ఓకే, అదేవిధంగా చిన్నపిల్లలకి చాలా మంచిదండి ఈ హెల్తీ ఫుడ్, చాలా మంచిదంటే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ఎవరికైతే డయాలసిస్ ఉన్నారో అండ్ కిడ్నీ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళు మాత్రం ఇవి తినకూడదు. ఓకే, వాళ్ళు తినకూడదు. అండ్ థైరాయిడ్ ఉన్న వాళ్ళు క్యాబేజీ ముట్టకూడదు అండ్ కాలీఫ్లవర్ తీసుకోకూడదు and radish and palak and sea fish curd ఇవి యూజ్ చేయకూడదు. ఓకే, థైరాయిడ్ ఉన్న వాళ్ళు.
ఓకే. నేను ఏదైతే విధంగా నేను చేస్తున్నానో అదే విధంగా మీరు ఇంట్లో చేసుకోండి. చేసుకొని మీకు క్రిస్ప్ చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఫుడ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి మీరు తిని చూడండి, మీకే అనిపిస్తుంది అనమాట. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్లో నుంచి బయటికి తీసేసి ఒక బౌల్ తీసుకొని బౌల్లో స్టోర్ చేసుకోండి. ఈ విధంగా స్టోర్ చేసుకోవాలి. ఓకేనా? అది పక్కన పెట్టేసేయండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేయండి. అది శుభ్రంగా కడగాలి, ప్యాన్ మాత్రం శుభ్రంగా కడగాలి. అండ్ నేను వీఆర్కే నేచురల్ కోకోనట్ ఆయిల్ మాత్రం వేస్తున్నాను, ఎందుకంటే నేను అదే యూజ్ చేస్తాను. అండ్ హోమ్ మేడ్ ఘీ మీకు అవైలబుల్గా కావాలి అంటే కాల్ చేయండి, మీకు ఘీ అనేది పంపిస్తాను. ఆ ఘీలో టూ స్పూన్స్ వచ్చేసి మన garlic paste and capsicum, red colour, yellow colour. Okay, అయిపోయిన తర్వాత గ్రీన్ చిల్లీ, గ్రీన్ చిల్లీ మంచిగా ఫ్రై చేయండి. మీరు కావాలి అంటే మీరు నార్మల్గా ఇవి వేసుకోవచ్చండి, ఆవాలు, జీలకర్ర ఇవి వేసుకోవచ్చు అనమాట టేస్ట్కి. ఇంకా మీకు కరివేపాకు కావాలంటే కూడా వేసుకోవచ్చు. అండ్ కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు, వేసుకోవచ్చు అనమాట. అండ్ క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు. ఇంకా వేసిన తర్వాత మంచిగా కలిపేసేయండి. ఆ తర్వాత లాస్ట్లో టమాటా వేయండి. ఓకే, టమాటా వేసేసేయండి. ఇలా మీరు తిప్పుతూ ఉండాలి. లాస్ట్కి వచ్చేసి లెట్యూస్ వేయాలండి. లెట్యూస్ చాలా మంచిది చిన్నపిల్లలకి, కళ్ళ చూపు కానీ అండ్ ఇంకోటి బ్రెయిన్స్ కానీ, బ్రెయిన్ ట్యూమర్స్ కానీ ఇలాంటి మన ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తున్నాం కదా, ఈ లెట్యూస్ అనేది చాలా మంచిది అనమాట. అది యూజ్ చేసుకోండి. ఆ వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోండి. అండ్ తగినంత వరకు పసుపు వేయండి. కారం కూడా వేసుకోండి. కారం బదులు మీరు మిరియాలు వాడుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. నేను రెండు వాడుతానండి. మసాలా యాడ్ చేసాము. ఇప్పుడు మనం బౌల్లో తీసుకున్నది, ఆ పక్కన పెట్టుకున్నది మష్రూమ్స్ అవన్నీ అందులో మిక్స్ చేసేసాము. ఇలా మిక్స్ చేయాలి. చూసారు కదా, ఎంత చాలా టేస్ట్గా అనిపిస్తుందండి. చాలా తొందర తొందరగా ఎప్పుడెప్పుడు తినాలని ఉంది. స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్లో ఏదైతే మనము ప్యాన్లో తీసుకుని అన్ని ఫ్రై చేసిన ఐటమ్స్ ఒక బౌల్లో స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకున్న దాంట్లో అక్కడ గుడ్లు కనబడుతున్నాయి కదా, ఆ గుడ్లు అనేది అందులో స్టోర్ చేయాలన్నమాట. ముందుగా మనకి pumpkin, watermelon, sunflower seeds and అవిసె గింజలు అండ్ పంప్కిన్ మనకి నువ్వులు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసేసేయండి ఒక మూడు స్పూన్లు. ఇప్పుడు చూసారు కదా, నేను చెప్పాను కదా four eggs or three eggs అందులో కలిపేసేయండి. మంచిగా చాలా బాగుంటుంది, క్రిస్పీగా వస్తుంది, మీరు చూసుకోండి.
చూసారు కదా ఎంత ఇలా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టుకుంటే ఏమవుతుందంటే చాలా గట్టిగా అవుతుంది. గట్టిగా అవుతుంది. అందులోనే మీకు ఇంకా కావాలంటే ఉప్పు, కారము, మసాలాలు, హోమ్‌మేడ్ మసాలాలు అనమాట. ఇవన్నీ మనం చేసుకోవాలి, ముందుగా చేసుకోవాలి. ఓకే. లెమన్స్ టూ లెమన్స్ మనం యూజ్ చేయాలి ఇందులో. ఒక లెమనే అందులో పెట్టుకోవాలి. వేరే లెమన్ ఎప్పుడంటే మనము లాస్ట్‌లో బోండలు చేస్తాం కదా, అప్పుడు మనం ఫ్రీజ్ చేసుకొని తినడము, తినడానికి ఇంకో లెమన్. డైరెక్ట్ మనకి రోజుకి త్రీ లెమన్స్ అలౌడ్ కదా. సో ఆ త్రీ లెమన్స్ మనము మనం యూజ్ యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. వాటర్లో కాకుండా కూడా ఇలా కూడా యూజ్ చేసుకొని మనం తినొచ్చు. అంటే ఎగ్జాంపుల్ నేను చెప్పాను కదా ఇప్పుడు అందులోనే. అండ్ ఇందులో మీరు ఇది కూడా వేసుకోవచ్చు, ఏది apple cider vinegar. Apple cider vinegar కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఎంఎల్ వేసుకోవచ్చు. ఓకే. ఇలాంటి ప్యాన్స్ మీకు అందుబాటులో ఉందనుకోండి, తెచ్చుకోండి, చాలా ఈజీగా అవుతుందన్నమాట. టిఫిన్ చేయడం కానీ ఏదైనా సరే చాలా యూస్ఫుల్ ఉంటుంది ఇలాంటి ప్యాన్స్. అన్నిట్లో మీరు నెయ్యి యూజ్ చేసుకోండి. నెయ్యి చాలా మంచిది, హోమ్ మేడ్ నెయ్యి. ఒక మీకు నెయ్యి వద్దనుకుంటే మీరు నార్మల్గా కోకోనట్ ఆయిల్ కానీ బటర్ కానీ ఇలాంటివి మీరు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కొంచెం హీట్ అయిపోయిన తర్వాత ఏదైతే నేను ఎలా అయితే కలుపుతున్నానో అదే విధంగా మీరు కలపాలి. ఓకే. చిన్న చిన్న ఒక స్పూన్తో చేసుకొని మెల్లమెల్లగా చేసేసేయండి. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ కూడా ఇది. చూసారు కదా, చాలా ఈజీ కదా. కొంచెం ఒక ఒక వన్ అవర్ టైం పడుతుంది, పర్లేదు. అండ్ ఏదైతే నేను వేసానో దాని మీద కంపల్సరీగా లెట్యూస్ వేయండి. ఒకవేళ లెట్యూస్ అవైలబుల్గా లేదు అనుకుంటే మాత్రం కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఆ లెట్యూస్ చాలా మంచిది, అది యూజ్ చేయండి. చూసారు కదా ఎంత బాగుంది, కలర్ఫుల్గా ఉంది కదా, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒకసారి మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి, చిన్నపిల్లలకి తినిపించండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ముందుగా నా తీసే అన్నీ అయిపోయింది. వైట్ కలర్ ప్లేట్ పెట్టాను కదా, ఆ వైట్ కలర్ ప్లేట్లో నేను ఇది అయిపోయే వరకు మనం ముందుగా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఏది అవకాడో, లెట్యూస్ ఇవన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ మళ్ళీ చేయాలి.
మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ తినడానికి అండ్ లంచ్ చేయడానికి, డిన్నర్ చేయడానికి చాలా యూస్ఫుల్ అనమాట. చాలా మంచి ప్రోటీన్ అండ్ మనకి చాలా Homemade Food కాబట్టి మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు కాబట్టి మన ఇంట్లోనే చేసుకోవచ్చు. మన ఇల్లే హాస్పిటల్, మనమే డాక్టర్స్. ఇలా ఇలా చేసుకుంటే ఏ రోగా ఏ రోగం కూడా మనకి దరిద్రాపులో కూడా రావు. దయచేసి అందరూ హోమ్ మేడ్ ఫుడ్కి అలౌట్ చేయండి. బ బయట ఫుడ్ చాలా బా బాగాలేదు. లైక్ నూడిల్స్ కానీ, బర్గర్, చీజ్ అండ్ పిజ్జాస్ ఇలాంటివి తింటున్నారు కదా, చాలా డేంజరస్ అవన్నీ. ఎందుకంటే మనకి కడుపు నొప్పి కానీ, హార్ట్ అటాక్ కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో హోమ్ మేడ్ ఫుడ్కి మీరు ఎక్కువ ఎంకరేజ్మెంట్ చేయాలి. ఈవెన్ పిల్లలు కానీ, పిల్లలకి తల్లిదండ్రులు చెప్పాలి ఖచ్చితంగా, ఇలాంటి ఎంకరేజ్మెంట్ చేయకూడదు. ఓకే, లాస్ట్లో మనకు టేస్ట్గా కొబ్బరి నూనె వేసేసి ఒక మూడు మూడే ఉంటాయి, కొంచెం ఉంది కాబట్టి మూడే ఉంటాయి, మూడు వేసుకోవచ్చు అనమాట. కొబ్బరి నూనె చాలా టేస్ట్ అండి, నాకు కొబ్బరి నూనె అంటే చాలా ఇష్టం. ఈ విధంగా వేసుకోవాలి మెల్లమెల్లగా. అండ్ ఓన్లీ త్రీయే వస్తుంది అన్నమాట, ఎక్కువేం రాదు, ఓన్లీ త్రీ. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయింది. అండ్ ఇప్పుడు నేను లెట్యూస్ ఉంది కదా, చిన్న చిన్నగా లెట్యూస్ ఏదైతే ఉందో దాని మీద వేస్తాను. లెట్యూస్ చాలా మంచిది, నా ఫేవరెట్ లెట్యూస్ అనమాట. పచ్చిగా కూడా తినొచ్చు, ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. జర కొంచెం ఉప్పు నీళ్ళలో మంచిగా కడగాలి. అవకాడో చాలా మంచిది ఆరోగ్యానికి, మనకి డైలీ తినచ్చు అనమాట. హాఫ్ అవకా అవకాడో మనకి అలౌడ్ ఉంది మన డైట్లో. సో మీరు డైట్ చేసి అది యూటిలైజ్ చేసుకోండి, చాలా మంచిది. యాక్చువల్గా మేము ఇంట్లో ముగ్గురం డైట్ చేస్తున్నాం కాబట్టి ముగ్గురికి అది సరిపోతుంది. సో అది నార్మల్గా చాలా ఇష్టమైన ఫుడ్ అనమాట మాకు. ఇవే క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇవన్నీ చాలా మా చాలా ఇష్టమైన ఫుడ్స్ అనమాట. చాలా బాగుంటుంది. మా మమ్మీ డాడీ అందరు బాగా తింటారు.
ఇవి మనకి రత్నదీప్లో కానీ సూపర్ మార్కెట్స్లో దొరికిపోతాయి. మనకి కావాలంటే మన అవకాడో కావాలంటే రత్నదీప్లో దొరుకుతుంది. అండ్ మోర్ సూపర్ మార్కెట్లో, ఇలాంటి సూపర్ మార్కెట్, పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లో దొరుకుతుంది అన్నమాట. లెట్యూస్ కానీ, బటర్ లెట్యూస్ కానీ, కేల్ కానీ ఇలాంటి కూరగాయలు చాలా బాగా దొరుకుతాయి అన్నమాట. కొంచెం కాస్ట్లీ, బట్ ఏంటంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యం కన్నా ఏది గొప్పది కాదు కదా. సో దయచేసి కొంచెం స్పెండ్ చేయండి, చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఓకే, చూసారు కదా, బోండా ఇక్కడ అవుతుంది, నేను అక్కడ పని చేసేస్తున్నాను. మన ఇంట్లోనే ఫుడ్ కాబట్టి మనము ఏ విధంగానే చేసుకోవచ్చు. ఓకే, ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను మాత్రం పంపించేస్తూ ఉంటా. అండ్ వీడియోతో సహా మీకు మళ్ళీ వీడియో మీకు WhatsApp కి పంపిస్తాను అనమాట. ఏ విధంగా నేను చేశాను, ఏ విధంగా ఏ విధంగా కడిగాను అన్నీ మనకి చాలా జాగ్రత్తలు తీసుకుంటాం అనమాట. మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టచ్చు, మీకు ఏ ఫుడ్ కావాలన్నా కూడా నేను పంపించేస్తాను అనమాట. ఓకే, హైజీనిక్ ఉంటుంది. అండ్ ఇంట్లో కాబట్టి గ్లౌజెస్ వేసుకోలేదు మనము. మీకు తయారు చేసేటప్పుడు గ్లౌజెస్ ఇవన్నీ ఉంటాయి, మాస్క్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట, జాగ్రత్తలు ఉంటాయి. చేతులన్నీ శుభ్రంగా కడిగేసి మళ్ళీ ఇప్పుడు ఈ కాలుతున్న దానికి నేను కింద మీద తిప్పేసి అయిపోయింది, రెడీ అయిపోయింది మనది. ఎప్పుడెప్పుడు తినాలని ఉంది, అయిపోయింది కదా. Wow, super. ఇప్పుడు మా మమ్మీకి తినిపిస్తా, ఎలా ఉందో తను చెప్తుందో ఒకసారి మాటలు వినండి.
ఎట్లుంది?
మంచిగా ఉంది,
సూపర్ ఉందా? తిను. ఇగో ఇది కూడా ఇది కూడా ట్రై చేయి. అవకాడో ఇది ట్రై చేయి. బాగుందా?
మంచిగా ఉంది,
ఇగో ఇది ఇది తిను. లెట్యూస్ ఇది బ్రెయిన్కి చాలా మంచిది, బాగుంటుంది. ఎలా ఉంది?
మంచిగా ఉంది, టేస్ట్ బాగుంది,
Thank you. వా సూపర్.
మంచిగా ఉంది.
డాడీ ఒకసారి తిని చూడు, టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూడు.
ఎట్లా ఉందో టేస్ట్ చాలా బాగుంది.
బాగుందా?
అసలు నచ్చింది.
నచ్చిందా నీకు? ఇది కూడా ఇది కూడా తిను.
ఇదేం బాగుంది.
ఇది కొంచెం తీసుకో, తీసుకొని తిను. లెట్యూస్ ఇది చాలా మంచిది, బ్రెయిన్కి చాలా మంచిది, హార్ట్కి మంచిది.
అదే చాలా చాలా బాగుంది.
తినకముందే బాగుందని చెప్తున్నావా?
అదే చాలా <laughs> బాగుంది, చాలా మంచిగా ఉంది.
ఇది సూపర్, Thank you. ఈ టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూసి చెప్పండి. ఇది కూడా
Mama
బాగుందా?
బాగుంది, సూపర్. మస్తు
బాగుందా?
బాగుంది. ఇంగ్లీష్ బయట కల్లా ఖో బేటా, ఖో బేటా. చాలా బాగుంది. మస్తు ఉంది, మస్తు ఉంది,
Thank you.
ఓకే.
మస్తు ఉంది. సూపర్. డన్.